Hi friends, welcome to team jobs dot com. Friends, ఇవాళ నేను మీతో చెప్పబోయేది ఏదో వేకెన్సీస్ గురించి కాదు, వేరే వేటి గారి గురించి కాదు ఫ్రెండ్స్. ఇది మనందరికి ఉపయోగపడేది. చాలామంది ఏవి వీటి కోసం వెతికే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి నా చిన్న ఎక్స్పెరిమెంట్ ఒకటే ఫ్రెండ్స్. అండ్ ఇది చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ అని నేను అనుకుంటున్నాను. And coming to the point, ఏం చెప్పాలనుకుంటున్నానంటే చాలామంది HOME loans తీసుకోవాలని అనుకుంటున్నారు. సో HOME loans ఎవరికి ఇస్తారు, ఇవ్వాలంటే ఏముండాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, మన శాలరీ ఎంత ఉండాలి, ఒకవేళ మనం బిజినెస్ చేస్తే బిజినెస్ ఎంత ఉండాలి, బిజినెస్ టర్న్ ఓవర్ ఎంత ఉండాలి, ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. సో చాలామందికి తెలీదు. అంటే ఎవరు ఏజెంట్ని పట్టుకుంటారు, లేకుంటే ఇంకేదో చేస్తారు. బ్యాంకుకి పోతే వాడు పదిసార్లు తిప్పుతాడు ప్రతి డాక్యుమెంట్కి అని ఏజెంట్స్కి పైసలు కడుతూ ఉంటారు. సో అవన్నీ కాకుండా, సో అవన్నీ మీరు అంత ఇబ్బంది పడకుండా ఈ నా వీడియో హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఏమేం కావాలని నేను చెప్తాను. అందరికీ ఇప్పుడు సొంత ఇల్లు అనేది ఒక కళ ఫ్రెండ్స్, అది అందరికీ తెలుసు. ఎలాంటి వాడైనా తనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, తన ఇంట్లో తను తన ఫ్యామిలీతో ఉండాలని అనుకుంటారు. సో దానికి కావాల్సిందంతా సమకూర్చుకుంటూ ఉంటారు, అంటే గ్యాదర్ చేస్తూ ఉంటాడు, ఎలా ఏంటి, ఏం ప్లానింగ్, ఏం చేయాలి ఏంటి అనేది. సో ఫ్రెండ్స్, ఒకవేళ హోమ్ లోన్ కావాలి అంటే ఫస్ట్ మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఐడి ప్రూఫ్ ఉండాలి, అడ్రస్ ప్రూఫ్ ఉండాలి. ఐడి ప్రూఫ్ అంటే పాన్ కార్డ్ కానీ, ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డ్ కానీ ఇది. And same as it is address proof కూడా అవే పనికొస్తాయి. అండ్ వీటితో పాటు bank statement, gas bill, telephonic bill, ఇవి కూడా మనకి అడ్రస్ ప్రూఫ్ కిందకి వస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా. And coming to point, I D proof, address proof అయిపోయినాక ఇంకేం కావాలి? అండ్ ఇంకేం కావాలి అంటే friends, address proof, I D proof అంటే మనం ఇక్కడ ఉంటాము మనం అని ఐడెంటిటీ, మన ఐడెంటిటీ అది. సో అలానే మనం కడతాము కట్టము అని బ్యాంకోనికి తెలియాలంటే మనం ఎలా సంపాదిస్తాం, ఎంత సంపాదిస్తాం అనేది బ్యాంకోనికి కూడా తెలియాలి కదా, అప్పిచ్చేవాడికి. సో వాటికి ఐడెంటిఫికేషన్ ఏంటి, ఇప్పుడు మనం శాలరీ అనుకోండి, అండ్ శాలరీ అయితే పే స్లిప్స్ ఉండాలి. ఏది మన శాలరీ ఏ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది ఆ అకౌంట్ బ్యాంక్ మినీ స్టేట్మెంట్ ఉండాలి సిక్స్ మంత్స్ది. అండ్ లేటెస్ట్ త్రీ మంత్స్ది పే స్లిప్స్ ఉండాలి, మనకి ఎంత శాలరీ వస్తుంది ఏంటి అనేది దాని మీద క్లియర్గా రాసి ఉంటుంది కదా. సో అదొకటి, అవి త్రీ మంత్సే కావాలి. అండ్ మనం ఆ జాబ్లో ఉండబట్టి వన్ ఇయర్ అవుతుంది అనడానికి మన ఆఫర్ లెటర్ కానీ ఏదైనా ఉంటే అదొకటి ఫ్రెండ్స్, సారీ. అండ్ మన శాలరీ వచ్చేసి అంటే కొన్ని బ్యాంక్స్ ఏంటి సిక్స్టీన్ థౌజండ్ టేక్ హోమ్కి ఏబో ఉన్న వాళ్ళకి ఇస్తుంది. అండ్ కొన్ని బ్యాంక్స్ ఏంటి twenty one thousand take home ఉండాలి, ఉంటేనే మన బ్యాంక్ లోన్ అనేది ఇష్యూ అవ్వడం జరుగుతుంది. అండ్ లోన్ అమౌంట్ అనేది మన శాలరీని బట్టి మనం ఎన్ని మంత్స్ అనేది ఎన్ని ఇయర్స్ పెట్టుకుంటాము, మన ఈఎంఐ ఇన్స్టాల్మెంట్స్ అనేది వీటి మీద ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతానికి ఎయిట్ పాయింట్ త్రీ ఫైవ్ ఉంది friends loan of rate of interest home లోన్కి. అండ్ మినిమం థర్టీ ఇయర్స్ వరకు మనం పెట్టుకోవచ్చు, అంటే మన ఏజ్ని బట్టి థర్టీ ఇయర్స్ వరకు మనం ఈఎంఐస్ అనేది పెట్టుకోవచ్చు. అండ్ లోన్ అమౌంట్ అనేది మన శాలరీ మీద బేసిక్ ఆధారపడి ఉంటుంది. అండ్ ఫామ్ సిక్స్టీన్ ఏ కావాలి ఫ్రెండ్స్ శాలరీస్కి. అండ్ బిజినెస్ మెన్కి వచ్చేసి ఐటీఆర్స్ ఉండాలి, ఫర్మ్ రిజిస్ట్రేషన్స్ ఉండాలి. ఐటీఆర్స్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్, అవి లేటెస్ట్ త్రీ ఇయర్స్ ఉండాలి. బ్యాంక్ స్టేట్మెంట్, కరెంట్ స్టేట్మెంట్ ఉండాలి, అంటే ఏదైతే తన ఫర్మ్ పేరు మీద అకౌంట్ ఓపెన్ చేసి ఉంటాడో అదొకటి ఉండాలి. అండ్ సేవింగ్స్ అకౌంట్ ఒకటి ఉండాలి. రెండిటి six months one year mini statement bank transactions చూస్తారు. సో హోల్ ఒకటే ప్రా అంటే మేనేజ్మెంట్ అంతా తందేనా, అంటే షాప్కి ఓనర్ తనేనా లేకుంటే ఇంకా పార్ట్నర్స్ ఉన్నారా ఏంటి అనేది దాన్ని బట్టి డాక్యుమెంట్స్ కూడా ఉంటాయి. అండ్ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ వచ్చేసి ఒకవేళ ఫ్లాట్ కొంటున్నారనుకోండి, దానికి ఇంజనీర్స్ ప్లాన్ అని, ఇంకోటి సేల్ డీడ్ అనేది ఉంటుంది. మనం ఎంత అడ్వాన్స్ ఇచ్చినాం ఏది వెన్ ఓనర్కి కాంట్రాక్టర్కి అనేది ఉంటుంది. అండ్ అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇవి మెయిన్ బేసిక్ ఏంటంటే ఇవి ఫ్రెండ్స్. సో ఇవి ఉంటే మ్యాక్సిమం మీ లోన్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. సో ఇంకోటి ఫ్రెండ్స్, ఒక్కవేళ మీ ఎవరికైనా లోన్ అనేది కావాలి అంటే కింద నేను nine zero six three zero four six three eight two ఈ నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టచ్చు. సో దాన్ని బట్టి మనం లోన్ అనేది ఇష్యూ చేపిస్తాను ఫ్రెండ్స్. మీ డాక్యుమెంట్స్ అవి ఇవేంటంటే ఓన్లీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే నేను చేపియ చేపియగలుగుతాను ఫ్రెండ్స్. మిగతా వాళ్ళంటే డాక్యుమెంట్స్ అనేది అందరికీ సేమే, బట్ నేను చేపించడం అంటే మాత్రం ఓన్లీ హైదరాబాద్ సర్కిల్లో ఉన్న వాళ్ళకి. ఏంటంటే నేను చేసేది హైదరాబాద్లోనే కాబట్టి చేపించగలుగుతాను friends. Thank you, thanks for watching. And friends, one more thing, please subscribe my YouTube channel friends, so that I will be very happy and encourage and it will be encouragement to me. Thank you friends, thank you.